రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సాధికారత సంఘం సమన్వయ కమిటీ అంటే మనిషి శరీరంలో గుండెకాయ ఎంత విలువైనదో, గుండెకాయ ఎంత ముఖ్యమైనదో, ఆ గుండెకాయకు మనం ఎంత ప్రాధాన్యత ఇస్తామో ఈ బీసీ సాధికారత సంఘానికి సమన్వయ కమిటీ అనేది అంత ముఖ్యం. ఈరోజు సమన్వయ కమిటీకి జిల్లాలోని వివిధ మండలాల నుండి మండల పార్టీ అధ్యక్షులను, కార్యదర్శులను, జిల్లా అనుబంధ సంఘాల అధ్యక్షుల, కార్యదర్శులను ఆహ్వానించడం జరిగింది. ఈరోజు సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీ సాధికారత సంఘాన్ని గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు బలోపేతం చేయడానికి కొరకు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గం స్థాయిలో, జిల్లా స్థాయిలో బీసీ సాధికారత సంఘానికి సంబంధించిన అనుబంధ సంఘాలు చాలా ఉన్నవి. అందులో ప్రస్తుతానికి ముఖ్యంగా యువత విద్యను అభ్యసించడంలో, కాలేజీల్లో సీట్లు దొరకడంలో, స్కాలర్షిప్లు రావడంలో, ఫీజు రియంబర్స్మెంట్ మరి ఉద్యోగాలలో ఉపాధి లేక, ఉద్యోగాలు దొరకక, ప్రభుత్వ పరంగా వారికి చేయూతనివ్వక బీసీ యువత కూడా వెనకంజపోతున్నది. మరి బీసీ మహిళలు కూడా వారి సంక్షేమం కొరకు, కుటుంబాలు గడుపుకోవడానికి కొరకు మరి వారిని కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, సాంఘికంగా అన్ని రంగాల్లో ముందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకెళ్లాలని, వారి సంక్షేమం కొరకు తగిన నిధులు కేటాయింపు చేయాలని, అందుకు గాను ఈ బీసీ సాధికారత సంఘం పక్షాన యువత, విద్యార్థి, మహిళా సంఘాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరి హక్కుల గురించి వాళ్ళు పోరాటం చేయడానికి, ప్రభుత్వాన్ని నిలదీయడానికి, ప్రభుత్వం నుండి వారి సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయడానికి ఈ బీసీ సాధికారిత సంఘ అనుబంధ సంఘాలైన విద్యార్థి, యువత, మహిళా సంఘాలు అవసరమని సందర్భంగా తెలియజేస్తున్నాము.
అంతేకాకుండా మరి జనాభా ప్రాతిపదిక పైన బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం రాజకీయంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా, ఇతరత్ర అన్ని రంగాలలో సరైన ప్రాతినిధ్యం కల్పించాలని, మరి రానున్న 2025-26 బడ్జెట్లో బీసీల జనాభా ప్రాతిపదిక పైన నిధులను కేటాయించాలని, అంతరించిపోతున్న బీసీ కుల చేతి వృత్తులను కాపాడడానికి కొరకు, వారికి జీవనోపాధి చూపించడానికి కొరకు, దర్జాగా బతికిన బీసీ కులాలు ఈరోజు ఉపాధి లేక గల్ఫ్ దేశాలకు వెళ్తున్నారని, మరి వారికి ఉపాధి కొరకు, వారి సంక్షేమం కొరకు మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో తగిన నిధులు కేటాయించి మరి ప్రతి బీసీ కుల సంఘానికి ఆర్థిక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ కులగణన కుటుంబ సర్వేను చేపట్టడం జరిగింది. అది సంపూర్ణంగా జరగలేదు, అసంపూర్ణంగా జరిగింది. పారదర్శకంగా, ప్రతిష్టాత్మకంగా, మరి నిర్మాణాత్మకంగా జరగలేదని రాష్ట్ర ప్రభుత్వం కూడా భావించి అందులో జరిగిన తప్పులను తెలుసుకొని తప్పుల తడకగా మారిందని భావించి రెండవసారి కూడా రీసర్వే కుటుంబ కులగణన కార్యక్రమాన్ని చేపట్టింది. కానీ అందులో కూడా నిర్లక్ష్యం జరిగింది, మొక్కుబడిగా ఆ సర్వే కూడా జరిగింది. అందులో కూడా చాలా కుటుంబాలు నమోదు కాలేదు. కాబట్టి మరి ఆ రెండోసారి జరిగిన సర్వే సంపూర్ణంగా జరగలేదని అన్ని బీసీ కుల సంఘాలు, మేధావులు, సామాజికవేత్తలు నిర్ధారించినందున మళ్ళీ రిసర్వే చేయుటకు మళ్ళొక 15 రోజులు గడువును పెంచాలని సందర్భంగా తెలియజేస్తున్నాము. బీసీ జనాభా లెక్కలు గనక కరెక్ట్గా లేనట్లయితే మరి బీసీలు రాజకీయ రంగంలో, ఉద్యోగ రంగంలో, ఉపాధి రంగంలో, సంక్షేమ కార్యక్రమాలలో వాళ్ళందరికీ నష్టం జరుగుతుంది. జనాభా కరెక్ట్గా ఉంటే జనాభా ప్రాతిపదిక పైన వాళ్ళకు నిధులు కేటాయింపబడతాయి. బీసీ కులగణన సర్వేల గనక బీసీ జనాభా మొన్న తగ్గించి చూపించిందే నిర్ధారణ చేసి దాన్నే ఫైనల్ చేసినట్టయితే బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరొక మారు రిసర్వే చేయాలని, రిసర్వేకు న్యాయ నిపుణుల సలహాలను తీసుకోవాలని, బీసీ మేధావి వర్గాల పర్యవేక్షణలో ఆ బీసీ కులగణన సర్వే జరిపించాలని సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
సంవత్సరంలో కూడా ఎవ్వరు చేయని పని పొలాస నరేందర్ గారు, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, వారు అన్ని కమిటీలు దాదాపుగా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కమిటీ, మండల కమిటీలు, పట్టణ కమిటీలు, మరి దానికి అనుబంధంగా మహిళ, మరి యువత, ఇంకా రైతు కమిటీలు, సీనియర్ సిటిజన్ కానీ, కార్మికుల విభాగం కానీ, ఉద్యోగస్తుల విభాగము, బిజినెస్ విభాగము, అన్ని కమిటీలు, అనుబంధ కమిటీలు కూడా దాదాపుగా 80% పూర్తి చేసినారు. ఇంకో 20% ఈరోజు మండల అధ్యక్షులు, మరి జిల్లా కమిటీ, పట్టణ కమిటీ, మరి వీరందరి సారథ్యంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని త్వరలో స్టేట్ కమిటీ ఇక్కడ ఒక పెద్ద మీటింగ్ ఒక ఏర్పాటు చేయాలి. ఒక బీసీ కుల బాంధవ్యులందరి ఆత్మీయ సమ్మేళనం అంటే ఈ బీసీ కులాల్లో 136 కులాల్లో ఉన్న రాష్ట్ర అధ్యక్షులు, ఎవరి కుల సంఘంలో ఉన్న రాష్ట్ర అధ్యక్షులు, వారి కమిటీ సభ్యులందరినీ పిలిచి ఒక 2000 మందితోని కమిటీ సభ్యులతోని త్వరలో మీటింగ్ ఏర్పాటు చేయాలని ఈరోజు ఈ కార్యాచరణ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో కొన్ని మండలాల అధ్యక్షులకు కొన్ని నియామక పత్రాలు కూడా అందజేస్తున్నారు. మరి ఏదైతే బీసీ సాధికారత సంఘంలో వచ్చిన జిల్లా కమిటీ మెంబర్లు, మరి మహిళా కమిటీ మెంబర్లు, యువత కమిటీ, మరి ఇంకా అనుబంధ కమిటీ సభ్యులందరూ కూడా ఒక 15 రోజుల లోపల ప్రతి మండలంలో మండలానికి అనుబంధ కమిటీలు మినిమము 8-9 కమిటీలు ఉంటాయి. అనుబంధ కమిటీలు అవి పూర్తి చేయండి. మరి గ్రామంలో ఉన్న బీసీ కుల సంఘాల అధ్యక్షులందరినీ ఒక సంఘంగా ఏర్పాటు చేసి దానికి అనుబంధంగా ప్రతి కులంలో ఉన్న మహిళ అయినా, రైతు అయినా, యువత అయినా, సీనియర్ సిటిజన్ అయినా, కార్మిక విభాగం అయినా కూడా ఈ కమిటీలు పూర్తి చేయాలని ఈరోజు వారందరికీ కూడా చెప్పడం జరిగింది. మరి త్వరలో ఈ కమిటీలు పూర్తి అయిపోయిన తర్వాత రాష్ట్ర స్టేటు ఒక ఆత్మీయ సమ్మేళనం, బీసీ సమ్మేళనం ఏర్పాటు చేసి మరి ఎవరైతే బీసీలలో ఉన్న ప్రజాప్రతినిధులు, మరి ఆర్ కృష్ణయ్య గారు కానీ, మరి ఇక్కడ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ఇక్కడ ప్రభుత్వ విప్ are Srinivas గారు, మరి ప్రజాప్రతినిధులందరినీ పిలిచి వారందరూ కూడా ఒక ఆత్మీయ సన్మానం ఏర్పాటు చేసి వారి ద్వారా బీసీ సంఘాలలో ఉన్న బీసీ కుల బాంధవులందరికీ ప్రతి ఒక్కరికి ఏ సహకారం కావాలన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మరి సహకారం తీసుకొని కేంద్ర ప్రభుత్వం ద్వారా మన బండి సంజయ్ గారు పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఉన్నారు, వారి సహకారం కూడా తీసుకొని కేంద్రంలో ఉన్న ఏదైతే బీసీ సంఘంలో కేంద్ర నిధులు ఉన్నాయో కొన్ని దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల నిధులున్నాయి. దానిలో కొన్ని నిధులను కూడా తీసుకొని ఈ బీసీ మహిళలకు మహిళా సాధికారత సొసైటీ ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రతి ఒక్క ఈ జిల్లాలో ఉన్న మహిళలందరికీ కూడా ఉపాధి వాళ్ళు పెట్టుకునేలాగా ఈ బీసీ సాధికారత సంఘం కృషి చేస్తుందని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఈ బీసీ సాధికారత సంఘం రాజ్యాధికార దిశలో రేపు వచ్చే స్థానిక ఎన్నికల్లో సర్పంచులు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మరి కార్పొరేటర్లు పోటీ చేస్తే ప్రతి ఒక్క బీసీలలో ఉన్న అందరికీ కూడా రేపు పొద్దున గెలిచే విధంగా ఈ బీసీ సాధికార సంఘం కృషి చేస్తూ, మరి రాబోయే కాలంలో బీసీలలో ప్రతి ఒక్కరు మహిళలకు ఉపాధి చూపించడానికి కోసం ఈ బీసీ సాధికార సంఘం కృషి చేస్తుందని తెలియజేస్తూ, మరి ఈ 3 నెలలలో మరి కులాస నరేందర్ గారు, మరి వారు ఒక అనుభవం ఉన్న వ్యక్తి, ఒక సర్పంచ్గా 7 సంవత్సరాలు చేసినాడు, మరి ఒక రాజకీయ జీవితంలో ఉన్న వ్యక్తి, మరి వారు వారి మొత్తం టైం అంతా ఈ బీసీ సాధికార సంఘానికి వారిస్తూ ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి, మరి వారితో పాటు ఉన్న జిల్లా కమిటీ మెంబర్లు మహిళలైనా, మన వర్కింగ్ ప్రెసిడెంట్ గాజుల బాలన్న గారైనా ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, ఇలాగే మన 33 జిల్లాల్లో రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సాధికారత సంఘంలో మొదటి స్థానంలో ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో విచ్చేసిన బీసీ కుల బాంధవులందరికీ, వేదిక మీద ఉన్న కుల బాంధవులందరికీ, సభ్యులందరికీ ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై బీసీ, జై జై బీసీ.
పురుషులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొండ దేవన్న గారు చెప్పిన విధంగా కూడా మనము మండలం నుండి జిల్లా స్థాయి వరకు, జిల్లా నుండి ఇంకా పెద్ద స్థాయి వరకు తీసుకపోతే బాగుంటుంది. ఒక్కొక్క మండలంలోనూ కొన్ని ఏంటంటే సిటిజన్షిప్లు కానీ, మహిళా రంగాలలో కానీ, పురుషుల రంగాలలో కానీ ప్రతి సంఘం నుండి ఒక్కొక్కరిగా అన్ని కుల సంఘాల నుండి అధ్యక్షుల వారిగా తీసుకొని దాన్ని ఒక్కొక్కరిగా తీసుకొని పోతుంటే చాలా బాగుంటుందని అనుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనమందరం కూడా మహిళా సంఘ, నేను కూడా మహిళా అధ్యక్షురాలు కనుక మహిళా సంఘంలో నుండి కూడా మా మహిళల నుండి కూడా కమిటీలు వేసి గ్రామాల నుండి జిల్లాల వరకు కమిటీలు వేస్తూ దాన్ని కూడా అభివృద్ధి చేయడం కూడా కృషి చేస్తానని చెప్పడం కూడా జరుగుతుంది. మహిళల ఉపాధి గురించి కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడే నాకు కొండ దేవన్న గారు ఏం చెప్పారంటే, కాలేజీ వాళ్ళు చాలామంది డ్రెస్సులు కూడా కుట్టించడం కూడా జరుగుతుంది, వాళ్ళకు స్కూల్ యూనిఫామ్స్ కానీ అవి ఇవి అని అన్నారు. అదేవిధంగా మహిళలకు నైపుణ్యత దేంట్లో మహిళలకు ఏ రంగాలలో మహిళలకు నైపుణ్యత ఉందో ఆ రంగంలో వాళ్ళను ఆ విధంగా ఒక్కొక్క రంగాలలో తీసుకొని పోతే బాగుంటుంది. వాళ్ళకు కూడా మహిళా రంగాలలో అందరికీ ఉపాధి కూడా దొరకడం కూడా బాగుంటుందని మా ఆలోచన బాగుంది. మేము కూడా దానికి మరి వెంబడుండి కొండదేవన్న గారికి ఎప్పుడెప్పుడు ఫోన్లు నేను చేస్తూ ఏ రంగంలో అయితే బాగుంటుందన్నా, ఇప్పుడు మా సిరిసిల్లాలో నేనున్న టౌన్లో నా సిరిసిల్లాలో ఈ రంగం బాగుంది అంటే నాకు కూడా కొండదేవన్న గారు కొంచెం కృషి చేస్తే మా దగ్గర కానీ మనమున్న ఈ పరిసర రాజన్న సిరిసిల్ల పరిసర దగ్గర ఎవరున్నా కానీ దానికి నేను కూడా కృషి చేస్తానని ఆ మహిళలందరికీ ఒక ఉపాధి వర్గంలో చేయించి మరి బీసీ వర్గాన్ని తీసుకురావాలని కూడా మనకు 42% విధంగా తీసుకురావాలని మనం కూడా అందరం కృషి చేద్దాము. ఇప్పుడు రాబోయే మున్సిపల్ ఎలక్షన్.